హాయ్ అండి, welcome to our channel Podarillu by IPS. ఈరోజు వీడియో వచ్చేసి veg thali. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. సింపుల్గా అలాగే 1 అవర్లో ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎవరైనా గెస్ట్లు ఇంటికి వస్తుంటే వాళ్ళకి గనక ఇలా చేసి పెడితే వాళ్ళు ఫిదా అవ్వాల్సిందే. ఒక్కసారి మీరు ఇలా చేసుకొని తినండి, మళ్ళీ మళ్ళీ అలాగే చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటాయి. రైసు అలాగే కొబ్బరి అట్టికాయ ఫ్రై అండి. ఇది చక్రాల్లా కోసి ఫ్రై చేశాను. అలాగే మష్రూమ్ కర్రీ చాలా చాలా రుచిగా ఉంటుంది. అలాగే చాలా ఫాస్ట్గా కూడా అయిపోతాయి. అలాగే పప్పుచారు, ఆంధ్ర స్టైల్లో పప్పుచారు అన్నమాట. అలాగే నేను కొబ్బరి లడ్డూలు, డ్రై ఫ్రూట్ కొబ్బరి లడ్డూలు చేసి recipe పెట్టాను కదండి. ఆ కొబ్బరి లడ్డూలు కూడా ఇలా గనక మనం చేసుకొని తింటే చాలా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా పప్పుచారు ఈజీగా అండ్ టేస్టీగా ఎలా పెట్టాలో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని అందులోకి ఒక గ్లాస్ వాటర్ పోసుకోండి. పోసుకొని అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ములక్కాడ, ఒక ఉల్లిపాయ కొంచెం లావుగా కట్ చేసుకోండి. అలాగే ఆనపకాయ ముక్కల్ని వేసుకోండి. మీ దగ్గర బెండకాయలు ఉంటే బెండకాయలు కూడా వేసుకోవచ్చు. ముక్కలు ఉడకడానికి గళ్ళుప్పు వేస్తున్నాను. వేసుకొని బాగా ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్ మీద ఒక 60% వరకు కుక్ అయ్యే విధంగా కుక్ చేసుకోండి. ఈ విధంగా కుక్ అయిన తర్వాత ఇందులోకి మనము ముందుగా ఉడికించి పెట్టుకున్న కందిపప్పు, అలాగే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసాన్ని ఆ పప్పులోకి పిండి, మీకు ఎంతైతే పప్పుచారు కావాలో అంత పప్పుచారుని ఈ విధంగా చింతపండు రసాన్ని పప్పులో వేసుకోండి. వేసుకొని ఈ విధంగా ముక్కల్లోకి వేసుకొని కలుపుకోవాలి. మీ దగ్గర బెండకాయ ఉంటే బెండకాయ ముక్కలను కూడా వేసుకోండి. అలాగే దోసకాయ ఉంటే దోసకాయ ముక్కలను కూడా వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం పసుపు, అలాగే కారం, అలాగే ఇందులోకి రుచికి సరిపడా గళ్ళుప్పు. గళ్ళుప్పు వేసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత హై ఫ్లేమ్ పెట్టుకొని మరిగించుకోవాలి. ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు మరిగించుకోవాలి. ఒక 10 మినిట్స్ మరిగిన తర్వాత ఇందులోకి 2 స్పూన్ల ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. ఎండు కొబ్బరి పొడి వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీ దగ్గర ఉంటే తప్పకుండా వేసుకోండి, లేదంటే కనుక స్కిప్ చేయొచ్చు. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ చిన్న మంట మీద మరిగించుకోండి. మరిగించుకున్న తర్వాత పోపు పెట్టుకోవాలి. పోపు కోసం గిన్నె పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకొని కచ్చపచ్చగా దంచుకున్న ఎల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, కొన్ని మెంతులు, అలాగే ఎండుమిర్చి, 2 రెమ్మల కరివేపాకు, ఇంగువ వేసుకొని పోపు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు పప్పుచారులోకి వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. వేసుకొని వెంటనే మూత పెట్టేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో పప్పుచారు. చాలా చాలా రుచిగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనము మష్రూమ్ కర్రీ చేసుకుందాము. ఇది కూడా సింపుల్గా అయిపోతుందండి, చాలా త్వరగా అయిపోతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న 2 ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న 4 పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లోకి రావాలి. ఈ విధంగా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మష్రూమ్ ముక్కల్ని బాగా కడిగి ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు, ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 2 స్పూన్ల కారం, 1 స్పూను ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఉండే మష్రూమ్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవాలి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే చాలా త్వరగా కూడా అయిపోతుంది ఈ recipe అనేది. చూస్తున్నారు కదా, చూస్తుంటూనే నోరు ఊరుతుంది కదా, అంతే టేస్టీగా కూడా ఉంటుందండి. ఇప్పుడు మనము అరటికాయ ఫ్రై చూద్దాము. ఈ అరటికాయ ఫ్రై నేను కొబ్బరి పొడితో చేశానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా అరటికాయ ముక్కల్ని ఈ విధంగా వాటర్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్టు, అలాగే ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, 2 స్పూన్ల కారము, కొంచెం పసుపు, 1 స్పూను ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకొని ఒక 10 మినిట్స్ అలా వదిలేసేయాలి. 10 మినిట్స్ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనము అరటికాయ ముక్కల్ని మ్యాగ్నెట్ చేసి పెట్టుకున్నాం కదండి, అరటికాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. వేసుకునేది స్కిప్ అయింది. ఈ విధంగా వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదంటే మాడిపోతాయి. ఇది వితిన్ 10 మినిట్స్లో మనకు recipe అనేది రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఈ విధంగా రెడీ అయిన తర్వాత ఇందులోకి కొబ్బరి పొడి వేసుకోవాలి. కొబ్బరి పొడి వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనకి అరటికాయ ముక్కలు ఉడికిపోయాయి. అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే 1 అవర్లో ఈ recipes అన్నీ రెడీ అయిపోతాయండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you.